WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే జాగ్రత్తలు తీసుకోవడానికి పరిహారాలు కూడా తెలియచేయండి.
ఇక్కడ మేషరాశి కానీ లేదా తులారాశి కానీ కుంభరాశి కానీ అదేవిధంగా మిథున రాశి కానీ కర్కాటక రాశి కానీ ధనస్సు రాశి కానీ వీరికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో గురుబలము తక్కువ ఉండడం వల్ల కొంత గోచార రీత్యా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా జాతకములో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అనేటువంటివి ఉంటాయి. సో మన లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుంచి 1, 5, 9 ఇవి ఏవైనా కూడా శుభులు మనకు. కనుక మన జాతకంలో మన లగ్నం నుండి 1, 5, 9 అదేవిధంగా లాభస్థానము కొన్ని కొన్ని స్థానాలు చూసుకొని ఇవి గురుపాలితన శనిపాలితన, మరి నడిచేటువంటి దశ గురుపాలిత దశ నడుస్తుందా శనిపాలిత దశ నడుస్తుందా, ఈ దశలను మనం బేస్ చేసుకొని ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి. గురుపాలిత అయ్యిందనుకోండి జపాల, దానాల, శనిపాలిత గ్రహాలు అయ్యే సందర్భాలలో హోమాల, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. సో ఇవి మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక్కడ గోచార రీత్యా గ్రహాలు మారుతాయి, కానీ గ్రహచారములో మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నము, ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని గ్రహాలు అనేటువంటివి ఒక్కొక్క స్థానంలో ఉండబడతాయి. ఆ ఉన్నటువంటి స్థానాలలో ఆయన మీరు జన్మించినటువంటి డేట్ కూడా ఎంతో ముఖ్యం. ఆ డేట్కు సంబంధించి కొన్ని గుడ్ డేస్ అని కానీ బ్యాడ్ డేస్ అనేటువంటివి ఉంటాయి. సో బ్యాడ్ డేస్లో మీకు తెలియకుండానే వీరు ఏదైనా వర్క్ మొదలు పెట్టున్నారనుకోండి, అది తరచూ ఆటంకాలు వస్తూ ఉంటాయి. సో ఇలాంటివి సబ్జెక్ట్ తప్పకుండా 100కు 200% ఇవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడం వల్ల కొన్ని లక్కీ నెంబర్స్ ఏమిటి, అన్లక్కీ డేస్ ఏమిటి, ఇవన్నీ 100% చూసుకొని ముందుకు వెళ్ళాలి. దీనివల్ల 100కు 80% మనకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక గోచారము అంటే ఈ గ్రహాలు సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క గురువు కానీ, నెలకొకసారి సూర్య భగవానుడు కానీ, చూడండి ఇప్పుడు కుజుడు స్తంభించున్నాడు. రియల్ ఎస్టేట్ అనేటువంటిది మొత్తం భూమి పడిపోయింది ఎక్కడ చూసినా కూడా. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది ఇప్పుడు లేదు ఎక్కడ. సో మరలా కుజుడు యథావిధిగా బయలుదేరేటువంటి సమయానికి అంతా ఒక కొలిక్కి వస్తుంది. కనుక కొందరు కొందరు కొన్ని కొన్ని కొత్త విషయాలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టేటువంటి విధంగా కూడా ఉన్నారు. కనుక దయచేసి మోసపోకుండా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని మీరు కలిసేటువంటి ప్రయత్నం చేయండి.
గురుగారు, మార్చి నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ, కన్యా రాశి వారు ముందుగానే చెప్తున్నాను, వివాహం కాని వారికి తప్పకుండా తండ్రి లేని సంబంధాలు రాబోయే సంవత్సరంన్నర 2 సంవత్సరాలలో మీకు వచ్చేటువంటి సూచనలు అధికంగా ఉన్నవి. ఇది గమనించుకోండి. కొంత మనకు గవర్నమెంట్ రిలేటెడ్ సెక్టార్లో పనిచేసేటువంటి ఇంటి నుండి సంబంధాలు ఎక్కువగా కూడా వచ్చే పరిస్థితి ఉంది, అది గమనించుకోండి. ఇక మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యా రాశి వారికి మరి కలత్ర సమస్యలు అయితే అధికంగా ఉండబోతున్నవి. ఒకవేళ వివాహం జరిగింది అనుకున్న కన్యా లగ్నం వారికి కానీ కన్యా రాశి వారికి కానీ వివాహం జరిగింది అనుకున్న, వివాహము సంబంధించి లాస్ట్ ఇయర్లో జరిగింది అనుకుందాం, ఈ ఇయర్లో కొంత భార్యాభర్తలకు ఏవో చిన్న చిన్న గొడవలు కానీ, లేదా పనిచేసే చోట మీ బాస్ నుండి కానీ కొలీగ్స్తో కానీ కొన్ని ఏమైనా చిన్నపాటి గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉంటే కొంత ఓపికగా ఉండండి, తొందరపాటు పనికిరాదు. అనారోగ్య సమస్యలు అయితే ఉన్నవి. దీంతో పాటుగా అభిప్రాయ భేదాలు. ఇప్పుడు ఒకే ఇంట్లో ఉండేటువంటి వారికే ఎంతో అభిప్రాయ భేదాలు ఉంటుంది. కనుక మనకి ఇక్కడ ఇది ఇవాళ ఇది చేద్దాం లేదా రేపు అది చేద్దాం, ఇట్లా కొంత అభిప్రాయాలలో ఇట్లా ఉండాలి, నా ఇష్టం నేనే ఇట్లనే ఉంటాను అనేటువంటి కొన్ని కొన్ని విషయాలలో కొన్ని యాక్సెప్ట్ చేయండి. ఎదుటి వ్యక్తిని కొంత యాక్సెప్ట్ చేసి ఓకే అని తప్పకుండా మీరు ఒక గంట 2 గంటలకైనా అట్లా కాదు ఇట్లా అని చెప్పి చెప్పండి. ఇప్పుడు ఎంబడే ఎవరైనా ఇప్పుడు ఈ విధంగా కాదు ఈ విధంగా ఉండాలి అంటే కొంత బాధనే. ఇప్పుడు కొత్తగా వివాహం అయింది, ఇంట్లో చక్కగా కూడా మనకు పిల్లలు, అదే మీ అమ్మాయి కావచ్చును లేదా మీ కోడలు కావచ్చును, వారింట్లో ఎంతో స్వతంత్రంగా ఉంటుంది. పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో అంత స్వతంత్రం ఉండలేదు. సో హాస్టల్లో రూల్స్ లాగా పెడితే కొంత ఇబ్బందులు అవుతాయి, అది గమనించుకోండి. సో ఇక్కడ భార్య అయినా భర్త అయినా ఇద్దరు ఇది గమనించుకోండి. ఎందుకు అంటే జాతకరీత్యా కొన్ని కొన్ని దోషాలు ఉండడం వల్ల ఇవి జరుగుతున్నవి. మరి పరిహారం ఏమిటి? విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శించాలి, గమనించుకోండి. అకారణంగా వైరాలు అయితే కనబడుతున్నది. సంతాన బాధలు, పిల్లలు మనం చెప్పిన మాట వినకుండా మొండిగా ఉండడం కావచ్చును. అదేవిధంగా నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, కొంత అనారోగ్య సమస్యలు అయితే పొంచి ఉన్నవి. సో ఇక మరీ ముఖ్యంగా చేపట్టిన ప్రతి పని కూడా కొంత సానుకూలంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నది. శుభకార్య నిర్వహణ కనబడుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క కన్యా రాశి వారికి మనకు స్వల్ప లాభకారిగా కుజుడు మారబోతున్నాడు. సో ఇక్కడ ఏమైనా ల్యాండ్ రిలేటెడ్ కానీ లేదా ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అనుకున్నా కూడా ముందుకు వెళ్తారు. ఇక అధికారుల ఆగ్రహము, పనిచేసే చోట దురదృష్టము, నాకే దురదృష్టమా అనేటువంటి విధంగా ఉండబోతున్నది. ఆత్మీయుల ఎడబాటు, కొన్ని పనులు ఆలస్యంగా ముందుకు వెళ్ళడము, ఏదో ఒక తెలవని ఆందోళన అనేటువంటిది మీకు ఈ నెలలో ఏర్పడబోతూ ఉన్నది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, ఆరోగ్యము, అధికార సందర్శనము సంపూర్ణంగా ఆనందంగా ఉండబోతూ ఉన్నది. అయితే మరీ ముఖ్యంగా ఏమిటి అంటే స్త్రీ మూలక ఇబ్బందులు ఉన్నవి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికంగా డబ్బు ఖర్చు కనబడుతున్నది. సో టెంప్ట్ అయ్యి డబ్బులు ఖర్చు పెట్టకూడదు. కొంత ఏదో ఒక భయము అనేటువంటిది ఏర్పడబోతున్నది. వృధా కోపముగా మీ యొక్క కోపం అనేటువంటిది వృధా కోపంగా కనబడుతున్నది. సో మరి ఇక ఈ యొక్క కన్యారాశి వారికి చూసుకుంటే స్థిరాస్తులలో లాభాలు, లాటరీలు, గుర్రపు పందాలలో కొంత విజయము మనకు కనబడుతూ ఉన్నది. కనుక ఈ యొక్క కన్యారాశి వారు ప్రతి గురువారము కూడా దేవాలయంలో గురుగ్రహం వద్ద దీపారాధన చేసుకోవాలి. ఇక మరి ముఖ్యంగా కన్యారాశి వారికి ప్రయాణములలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, అదేవిధంగా దేశాంతర యానము, విపరీతమైనటువంటి భయాందోళన, వ్యాధి పీడ కనబడుతున్నది. సో ఎప్పుడైతే సప్తమ శని వస్తుందో ఈ యొక్క సప్తమ శని అనేటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మనకు తీసుకొని వస్తుంది. కనుక ఖచ్చితంగా కూడా శనైశ్వరునికి కూడా నల్ల నువ్వులను నలుపు రంగు క్లాత్లో ఒక మూటలాగా కట్టి దానిపై బెల్లం పెట్టి ఒక దీపారాధన చేసి ఆ బెల్లం పైన దీపం పెట్టి దానిని దానంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.
ఏ విధంగా ఉండబోతుందో చెప్పారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు, ముఖ్యంగా రెమెడీ మంచి పరిహారం కూడా చెప్పారు గురుగారు. నమస్తే.
మహాదేవ.